ఇదిగో ఇక్కడ చూడండి, సంతోషంగా ఎండుమిరపకాయల్ని కెమెరాకు చూపిస్తున్న రైతులు గొల్లపూడి గ్రామం, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లాకు చెందిన రైతులు. రైతు నరసింహారావు గత కొన్ని సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నా ఆశించిన దిగుబడి తీయలేకపోయారు. గత సంవత్సరం నాలుగు ఎకరాల మిరప సాగు చేస్తే ఖర్చులకు కూడా రాని పరిస్థితి. కానీ ఈ సంవత్సరం మొదట్లో తన తమ్ముడి సాయంతో సేంద్రియ ఉత్పత్తి అయిన అవనిశుద్ధిని భూమిలో వేయడం వల్ల భూమిలో సారం పెరిగి ఎలాంటి రోగాలు లేకుండా మొక్క ఎదుగుదల బాగా వచ్చింది. దీంతోపాటు గత సంవత్సరం కంటే రసాయనిక ఎరువులు కూడా బాగా తగ్గించటం జరిగింది. దీంతోపాటు పైన మందులైన చీటో, ప్రాణ్య, పూతకు తెగుళ్ల సమస్యకు పైన పిచికారీ చేయడం వల్ల ఎకరానికి పాతిక క్వింటాళ్ల దిగుబడి వచ్చింది. మార్కెట్లో కూడా మంచి ధర పలకడంతో మంచి లాభాలొచ్చాయని సంతోషం వ్యక్తం చేశారు. చుట్టుపక్కల రైతులు కూడా వచ్చే ఏడాది ఈ మందులు వాడి మేము కూడా ఆయన బాటలో నడిచి మంచి దిగుబడులు సాధిస్తామని చెబుతున్నారు.
నా పేరు రాసిమేడి నరసింహరావు అండి. ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి గంపలగూడెం మండలం. అవనిశుద్ధి వేయటం వల్ల మంచి దిగుబడి ఉంది. ఫాస్ఫేట్లో మనకి మంచి ఫాస్ఫేట్లో కలిపి గట్ల మీద పోసేసాం. మన తోట అయితే మంచిగా రిజల్ట్ ఉంది. దానివల్ల మనకైతే పరిపెట్టి పర్లేదు, ఏటా మీద దిగుబడి బాగుంది.
దిగుబడి
ఆ అవనిశుద్ధి వాడేసరికి కొద్దిగా దిగుబడి తక్కువ ఉందండి. ఇప్పుడు మాత్రం బాగా రిజల్ట్ బాగుంది, మంచిగా ఉంది.
అవును వాడినా
అవనిశుద్ధి వల్ల మంచిగా ఉంది. తోట అయితే కొత్త రిజల్ట్ ఉంది. నాలుగు ఎకరాలండి. నా నాలుగు ఎకరాల మీద వంద అనుకుంటున్నామండి.
దిగుబడి దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నావు? అని అనుకుంటున్నావు
దిగుబడి వంద క్వింటాలు వద్దను, ఎకరానికి పాతిక వద్దనుకుంటున్నామండి. సరే, ఇరవై నుంచి పాతిక మధ్యలో సారు.
అనేది బాగుంది.
అవనిశుద్ధి అనేది మనకి ఏడు కొత్త రిజల్ట్ పర్లేదు అనిపించింది. అవనిశుద్ధి గురించి బాగుంది, రిజల్ట్కి మంచిగా వాడుకోవచ్చు. పక్క ఉన్న రైతులు మొత్తం ఇక్కడ మన చుట్టూ పది మంది ఉన్నారు, పర్లేదండి అని. నేను ఒక్కనేనండి వాడింది ఇక్కడ.
ఆ వాడిన వాళ్ళు ఎలా ఉన్నాయి?
వాడిన వాడినాటికి వాడినాటికి తేడా కనపడుతుంది కదా సారు. అది సత్యభామ కంపెనీ అండి. ఇత్తనం మనీ డబల్ ఎయిట్ రెండు రకాలు. అంతా రిజల్ట్ మొత్తం బాగుంది. నాలుగు ఎకరాలు.